కూటమి ప్రభుత్వం అభివృద్ధికి ప్రాధాన్యత టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు రెండు కోట్ల రూపాయలు అభివృద్ధి పనులకి శంకుస్థాపన రెండు నెలల్లో పది కోట్ల రూపాయలతో అభివృద్ధి బోండా జగన్నాథం కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్దికి పెద్దపీట వేస్తుందని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజు ఒక నియోజకవర్గం ఎమ్మెల్యే పల్ల శ్రీనివాసరావు అన్నారు బుధవారం జీవీఎంసీ ఎనభై ఏడవ వార్డులో రెండు కోట్ల అభివృద్ది పనులకు శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెండింగ్ పనులన్నీ పూర్తి చేస్తామని ఇండోర్ స్టేడియం మరియు మరిన్ని అభివృద్ది పనులు చేయటం లక్ష్యంగా పెట్టుకున్నామని అన్నారు అనంతరం టీడీపీ రాష్ట కార్యదర్శి స్థానిక కార్పొరేటర్ బొండా జగన్నాథం మాట్లాడుతూ రెండు నెలల్లో సుమారు పది కోట్ల రూపాయలతో అభివృద్ది పనులకు శంకుస్థాపన చేయను అన్నారు స్మార్ట్ వార్డుగా అభివృద్ధి చేస్తానని గ్రేటర్ లో అభివృద్ధిలో ప్రథమ స్థానం మన వార్డు ఉండేటట్లు చూస్తానని హామీ ఇచ్చారు దశాబ్ద కాలంగా పెండింగ్ లో ఉన్న గ్రౌండ్ ను ఎమ్మెల్యే సహకారంతో పూర్తి చేస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు రాజన్ రాజా జిల్లా నాయకులు దివ్య అప్పారావు కల్లేపల్లి శ్రీనివాస్ వర్మ సీనియర్ నాయకులు ప్రగడ దానయ్య పావడ రమణమూర్తి ఆనంద్ కుమార్ సూరిశెట్టి పెంటారావు ద్రోణాద్రి అప్పలనాయుడు జనసేన నాయకులు ఇంద్ర ప్రియదర్శిని కర్రి నరసింగరావు కనితి ఈశ్వరరావు గెద్దడ రాంబాబు మల్లరాము గెద్దడ అప్పారావు పోతల కృష్ణ కడుపుట్ల శ్రీను జోసెఫ్ నాగేశ్వరరావు జాన్ రమేష్ ఆదినారాయణ కోరకొండ కళ్యాణ్ చక్రవర్తి సూరిబాబు రాజు దేముడు పాల్ సాయి వర్మ మాటూరి రాము భాస్కర్ రాజు గణేష్ రాధాలమ్మ శెట్టివలిజ సేవా సంఘం గణేష్ నగర్ అసోసియేషన్ తిరుమల నగర్ అసోసియేషన్ నగర్ అసోసియేషన్ సచివాలయం సిబ్బంది ఆర్పీలు మహిళలు పాల్గొన్నారు ఇరవై కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం జరిగింది అందులో భాగంగా ఈరోజు మరి ఎనభై వాటిలో మా స్థానిక కార్పొరేటర్ సోదరులు బొండా జగన్ ఆధ్వర్యంలో రెండు కోట్ల వర్తులకి శంకుస్థాపన చేస్తున్నామండి భవిష్యత్తులో ఇంకా ఎక్కడైతే పెండింగ్ వర్క్లు ఉన్నాయో ఆ పెండింగ్ వర్తులన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం తెలుగుదేశం జనసేన బీజేపీ ఎన్డీఏ పార్టీల అందరూ సహకారంతో ఈరోజు ఈ అభివృద్ధి కార్యక్రమం చేసిన చెప్పి తెలియజేస్తున్నాం భవిష్యత్తులో ఇంకా కూడా మంచి మంచి కార్యక్రమం చేస్తాం ఈ ప్రాంతాన్ని బాగా అభివృద్ధి చేస్తాం అంత బ్రదాయం మనం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం రాష్ట్ర అధ్యక్షులు గవర్నర్ శాస్త్ర పల్లా చూడగారు ఆధ్వర్యంలో రోజు రెండు కోట్ల రూపాయలు శంకం చేసుకోవడం జరుగుతుంది మరి అలాగే ఏదైతే ఎంబీఎన్ ఎంకే పార్క్ డాక్యుమెంట్ చేసిన తర్వాత అనేక మార్లు ఉద్యమాలు చేస్తే అన్నయ్య స్థానికంగా ఉన్నటువంటి కమిషనర్ మనం తీసుకొచ్చి పది కోట్ల రూపాయలు మొన్న ఏదైతే మన కౌన్సిల్ లో ఆమోదం తీసుకోవడం కూడా జరిగింది త్వరలో మీకు తెలిసి మార్చిలో కౌన్సిల్గా అది పది కోట్ల రూపాయలు శంకుస్థాపన చేయడం జరుగుతుంది ఈవేళ గాజుబాబు నియోజకవర్గ ప్రాంతంలో సుమారు ఇరవై కోట్ల రూపాయల వరకు శంకుస్థాపన చేయడానికి అన్నయ్య కొనుక్కోవడం జరిగింది ఎందుకంటే మన రాష్ట్ర అధ్యక్షులు లైవ్లు ఎత్తిరవడం వల్ల మనం శంకిస్థాపన అనేవి అంతే విడివిడిగా చేసుకోవడం అవ్వట్లేదు కాబట్టి ఈరోజు పెట్టమో ఎందుకంటే మళ్ళీ ఎమ్మెల్సీ కూడా వస్తుంది కాబట్టి ఈరోజు ఏర్పాటు చేయమని చెప్పి చెప్పడం జరిగింది అందరూ కూడా ఏదైతే మళ్ళీ మీ అందరికి మరొక శుభవార్త ఏంటంటే గౌరవ శాసనసభ్యులు వారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే ఉన్న టైంలో ఏదైతే స్పోర్ట్స్ కాంప్లెక్స్ రెండు వేల రెండు కోట్ల రూపాయలు జీవో తేవడం జరిగింది తెచ్చిన తర్వాత అనివార్య కారణాలలో గవర్నమెంట్ అయిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన అన్నయ్య ఆ గ్రౌండ్ మీద దృష్టి పెట్టి అన్నయ్య ఇప్పుడు కోటి రూపాయలు మళ్ళీ ఆ గ్రౌండ్కి శం చేయించడం కూడా జరిగింది త్వరలోనే ఆ గ్రౌండ్ కూడా చేస్తామని తెలియకొచ్చుకుంటూ మరి ఈ ప్రాంతంలో ఇంకా చాలా మాకు మెయిన్ రోడ్ కూడా ఏదైతే ఫిఫ్టీన్ ఫైన్స్లో పెట్టారో ఐదు కోట్ల రూపాయలు అది కూడా త్వరలోనే శంకిస్తామని చేయడం జరుగుతుంది అన్నయ్య అధ్యంలో అది దాంతో పాటు అన్నయ్య ఇంట్రెస్ట్ తీసుకొని ఏదైతే గౌరవీది రోడ్డు కానీ అలాగే మన గాంధీభావం జంక్షన్ నుంచి గ్రౌండ్ వరకు అలాగే ఏదైతే గాంధీభవం చివరి వరకు కూడా డబల్ రోడ్ లేనిందుకు కూడా త్వరలో నిర్ణయించారు దానికి కూడా త్వరలోనే ఆమోదం కూడా తీసుకొస్తామని చెప్పి తెలియకొచ్చుకుంటూ ఈ చక్కెర నా వాటైతే మాత్రం అన్న ఇదంతా స్టీల్ ప్లాంట్ ప్రాంతం ఈ స్టీల్ ప్లాంట్ కోసం ఎకరాలు ఎక్కడ తేగాలు చేసిన కుటుంబాలు మా ఎదురు చూసినా సరే ఆక్యుషన్ అయిపోవడం వల్ల మెయిన్ మాకు డ్రైన్ చేయించారు మెయిన్ రోడ్ చేయిస్తే ఆ మెయిన్ నా డ్రీమ్ ఏంటంటే మీ డ్రీము ఆ గ్రౌండ్ ఆ గ్రౌండ్ అనేది మాకు ప్రజలకు అందుబాటులో చేస్తే వేల ఎక్కడ ఇచ్చిన వాళ్ళు మాకే సరైన గ్రౌండ్ లాగా చాలా ఇబ్బంది పడుతున్నాం కాబట్టి దాని దగ్గర దృష్టి సారిస్తాను చెప్పి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం